నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్ని ముచ్చట్లు చూద్దాం, కానీ ముందుగా ఏం చేద్దాం, పెద్ద వార్తలు చూసేద్దాం. ఆంధ్ర అంతటా జరిగింది పింఛన్ల పండుగ, తీసుకుంటా మురిసిండ్రు గుండెల నిండుగా. అకౌంట్స్ మాస్టర్ అవుతుండట పవన్ సారు, అరుచుకుంటుండట తప్పులు జరిగిన తీరు. 5 బండ్లు తలగబెట్టిన ఇంటల్లుడు పెండ్లాన్ని పంపిస్తలేరని షిగమెత్తిండు. పురుగుల మందు తాగుతారట గీ పెద్ద మనుషులు, టైం పాస్ కోసం కొడుతున్నారట కొడుకు కోడళ్ళు. ఏపీలో పింఛన్దారులకు పండుగే పండుగ అయిపోతుంది పోర్రి. 3000 పింఛన్ 4000 చేస్తా అని మాట ఇచ్చే కదా, ఇక చెప్పిన మాట నిలబెట్టుకుండు బాబు సారు. అంతేకాదు, ఏప్రిల్ నెల సంధి 1000 రూపాయల చొప్పున ఎక్స్ట్రా పైసలు కూడా కట్టించిర్రట. ఇక చూడుర్రి, పింఛన్ వంచే పేరంటాన్ని పండుగ లెక్క ఎట్లా చేసిర్రో.
అరే వా, మాటంటే మాటే, పింఛన్లు పెంచుతా అని మాటిచ్చి నిలబెట్టుకుండుగా ఏపీ సీఎం బాబు సారు. నిన్న ఫస్ట్ నాడు మబ్బుల 6 కొట్టంగానే పింఛన్లు ఇస్తందుకు పోయిండు. గంత పొద్దుగాల సారు వస్తాడని ఎవ్వరు అనుకోలే కూడా. ఇగో మంగళగిరి ఎస్టీ కాలనీలున్న ఈ గుడిసెలో ఉండేటోళ్లకు ఫస్ట్ పింఛన్ అందజేసిండు సారిట్లా స్వయంగానే.
అందరూ భయపడతాను. నువ్వేం కావాలనుకున్నావు?
లాయర్ అంటే అందరినీ బాగా మంచిగా చూడాలి.
బాగా చదువుకుంటావా?
ఇక స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిండాయే. ఇంత మంచి మోక మళ్ళొస్తుందో రాదో అని సార్ సార్ మాకు ఇల్లు లేదు సార్, ఈ గుడిసెలో ఉండలేకపోతున్నాం సార్ అని అడిగితే అప్పటికప్పుడే ఇల్లు మంజూరు చేసి ఏడాది లోపట్నే మీ ఇల్లు పూర్తవుతుందని మాటిచ్చి పోయిండు.
నేను ఇల్లు కట్టేయమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం.
ఇక అటు పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ సార్ కూడా పింఛన్లు వంచిండు. ఇక ఇటు చూడుర్రి, రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు సార్ అయితే పాలకొల్లులో ఏకంగా పాద పూజలే చేసిండు పింఛన్లు తీసుకుంటున్న పెద్ద మనుషులందరికీ.
ఓకే, హ్యాపీగా సంతోషం. ఓకే, మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలి.
ఓట్లు అడిగేటందుకు వచ్చినప్పుడల్లా ఇట్లా చేయలే ఎవ్వరు కదా అని అనుకున్నారట. ఇక రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సార్ అయితే ఏకంగా బ్యాండ్ బాజాలు, మేళతాళాలు, డప్పు సపుళ్లతోని పెళ్లి పేరంటాలలో వచ్చినట్టే ఇంటింటికి తిరుక్కుంటా పింఛన్లు వంచిండు.
ఈ నెలకు 4,000, మొత్తం 7,000. చంద్రబాబు పాలనలో మీకు 7,000 ఆయన మాట ఇచ్చిన ప్రకారం 1వ తారీఖు తెచ్చి ఇచ్చారు.
4000 పింఛని 3 నెలల సంది 3000 తీసుకుంటారు కాబట్టి ఇక దానికి నెలకు 1000 రూపాయల చొప్పున ఎక్స్ట్రా కలిపి మొత్తం 7000 ఇస్తున్నామని చెప్పిండు. ఇట్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల కాడికెళ్ళి ఈ లీడర్లంతా పెంచిన పింఛన్లు వంచే ప్రోగ్రాంలో పాలు పంచుకొని పండుగ లెక్క చేసిర్రు. కానీ పొద్దు పొద్దుగాలనే ఇంటింటికి తిరుక్కుంటా లీడర్లు వస్తుంటే అరే మళ్ళీ ఇప్పుడేం ఎన్నికలు ఉన్నాయా అని కన్ఫ్యూజన్ రేటా పబ్లిక్ అయితే జరసేపు. కానీ ఓట్లు అడిగేటందుకు కాదు, పింఛన్లు వంచేటందుకు కూడా ఇటనే వస్తామని చూపెట్టుర్రు పో.
అయితే దేవుడు వరం ఇచ్చినా పూజారి కనికరించలేదన్నట్టు ఏపీ సర్కారోళ్ళు పింఛన్లు మంజూరు చేసినా అదేదో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిస్తున్నట్టే మస్తు కష్టపడ్డట్టే అనిపించింది కొందరు అధికారులను చూస్తుంటే. పీనిగల మీద పేలలేరక తిన్నట్టు పింఛన్ల మీద కమిషన్లు దండుకున్నారట చూడుర్రి.
నెలకు ముష్టి 3000 తీసుకొని మురిసేటోళ్లకు 7000 ఇచ్చుడేంది అని కళ్ళమంట పుట్టిందో, ఇన్ని పైసలు పప్పు బెల్లాల లెక్క నేనే వంచి పెడుతున్నా, నాకేటి లాభం అనిపించిందో గాని 7000లో 500 పట్టుకొని వంచుడు పెట్టిండట పల్నాడు జిల్లా మాచర్ల 9వ వార్డులో పనిచేసే ఈ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ.
6500 వేస్తుండమ్మా. 6500.
అసలు 500 తీసుకుంటున్నామన్న ముచ్చటే చెప్పకుండా పట్టుకొనే కదిమ పైకం ఇచ్చిరట గీ పెద్దమ్మకు. అంతేనా పెద్దవ్వా?
7,000 ఇచ్చిండ్రు. ఆయన ఏం మమ్మల్ని ఏమి అడగలేదు 500 ఇవ్వమని. ముందు వడ్రోళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా మేము ఇచ్చినాము. ఆయన మేము అడగలేదు. 7,000 ఇచ్చిండ్రు, 500 ఇచ్చినాము.
ఆయన తీసుకున్నాడమ్మా 500.
తీసుకున్నాడు.
ఇదెక్కడ శిలక్కొట్టుడ్రు, సొమ్మొకంది సోకు ఇంకోందన్నట్టు మన పింఛన్ మీద ఈయన పెత్తనమైందని ఆయనతో ఇవలో మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు అయితే
వీరు 500 రూపాయలు ఇచ్చింది వాస్తవం అని చెప్పి వారంతా చెప్పడం జరిగింది. అదేవిధంగా వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకుని కూడా పిలిపించి ఇదే సమక్షంలో ఉన్నారు. ఆయన కూడా అడిగితే తీసుకున్నారని చెప్పి ధృవీకరిస్తూ సంతకం కూడా చేశారు. కాబట్టి 27 మందికి సంబంధించి ఈరోజు మాచర్లపట్నంలో ఖచ్చితంగా వారి దగ్గర 500 తీసుకున్నట్టుగా ధృవీకరించారు. కాబట్టి ఇదంతా ధృవీకరణ జరిగింది. కాబట్టి అతన్ని ఎవరైతే మన రూపే కాలనీ వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకును సస్పెండ్ చేసానికి రికమెండ్ చేస్తున్నాను.
27 మంది తన తలా 500 చొప్పున కమిషన్లు దండుకున్నది తేలింది. ఇక ఆ సెక్రటరీ కూడా నియతగానే ఒప్పుకున్నట తీసుకున్నా అని. ఇక అంత నియతగా ఒప్పుకున్నాక ఊకుంటారా, సస్పెండ్ చేసి ఇంటికి పోయి రెస్ట్ తీసుకోమన్నారట. కక్కుర్తి పాడుగాను ఆకులు నాకేటోళ్ళ మూతులు నాకినట్టు అసలే వాళ్ళు పేదోళ్ళు, ఆ పేదోళ్ళకిచ్చే పింఛన్ల మీద ఈ కక్కుర్తి ఏంది తమ్మి?
పవన్ కళ్యాణ్ సార్ అంటే first cinema actor, part time politician ఉండే కదా ఓట్ల ముందు దాకా. కానీ ఇప్పుడు ఫుల్ టైం పొలిటీషియన్ అయి డిప్యూటీ సీఎం అయిండు. ఇక రేపు రేపు సారు ఆంధ్ర అప్పులు ఆస్తుల లెక్కలు చూసి ఆడిటర్ కాబోతుండుల్లా. నేనుగా చెప్పేది, స్వయంగా సారే చెప్పుండి ముచ్చట.
ఆడిటర్ కాబోతుండు కాదు, ఆల్రెడీ అయ్యిండట కూడా. పిఠాపురంలో పింఛన్లు వంచే కాడ పెట్టిన సభలో ఈ ముచ్చట బయట పెట్టిండు.
నేను ఇన్ని వందల కోట్లు సంపాదించాను. లాస్ట్ నేను 10 years నేను కూర్చోబెడితే, లాస్ట్ నేను సినిమాలు వచ్చినప్పటి నుంచి సినిమాల్లో నేను సంపాదించింది దాదాపు 100 పైన కోట్ల ట్యాక్స్ కట్టుంటాను. అలాంటి నేను నా ఆడిటర్ ఏదైనా చెప్తే నేను ఆ లెక్కలు చూపించేవాడు నాకు. ఈ లెక్కలు ఇట్లా ఉంటాయి, ఇవి ఉంటాయి, ఈ హెడ్ కింద ఇంత ఖర్చు అయింది, దీనికి ఇంత ట్యాక్స్ కట్టింది అంటే నా తలపోటు వచ్చేసేది. ట్యాక్స్ ఎంత కట్టాలో చెప్పండి అనేవాడు. నా అకౌంట్స్ ఇప్పుడు దాకా నా ఇన్ని లెక్క నా ఆడిటర్తో కూర్చున్నది నా అకౌంట్లో చూసుకుంది గంట గంటన్నర ఉంటుంది, 2 గంటలు ఉంటాయి మ్యాక్సిమం. ఏది నేను చెప్పి లాస్ట్ 20 years నుంచి నేను అడిగి ఒకటే ప్రశ్న, ఎంత ట్యాక్స్ కట్టాలి, కట్టేయండి, ఇచ్చేయండి. కానీ ప్రజల డబ్బుకు వచ్చేటప్పటికి నేను మొత్తం కూర్చున్నాను. 4 గంటలు ఒక్కొక్క సెషన్లో కూర్చుంటే ఇక్కడ 4, ఇక్కడ 3,000 కోట్లు పోయింది, ఇక్కడ 400 కోట్లు. అంటే ఆ ఫిగర్ నేను ఆడిటర్ కాదు, గుర్తుపెట్టుకునే ఆడిటర్ కాదు నేను.
కాకపోవడేంది సారు, ఇంకా ఆల్రెడీ ఆడిటర్ అయినట్టే.
అలా కాదు, వాళ్ళు ఏంటంటే ఇష్టారాజ్యంగా పనులు అవలా. నా అకౌంట్స్నే కనీసం 2 దశాబ్దాలుగా ఇన్ని సంవత్సరాలు చూసుకొని నేను when it comes to people's money, మన జాతి వనరులు కానీ, మన జాతీయ వనరులు కానీ, మన జాతీయ సంపద కానీ, దానికోసం నేను ఒక ఆడిటర్ లాగా అయిపోయి నేను కూర్చొని ఎతుకుతా ఉన్నాను. ఇక్కడ ఏముంది, దీనికి దానికి తేడా ఏం చెప్పండి నాకు. ఈ 100 కోట్లు ఎటు వెళ్ళింది?
ఇన్నరా 20 ఏళ్ళ సొంత లెక్కలు చూసుకుంటందుకు 2 గంటల టైం ఇయ్యని పవన్ సార్ ఇప్పుడు 20 రోజులన్న కాకముందే గంటల కమానం కూర్చొని అధికారులు ఇబ్బంది పడుతున్నారని తెలిసినా లెక్కలు తేలేదాకా ఇడుస్తలేడట. ఇక అట్లనే నేను జీతం ఖచ్చితంగా తీసుకుంటా, పబ్లిక్ కట్టిన ట్యాక్స్ పైసలతో తీసుకున్న జీతంలా రూపాయి రూపాయికి న్యాయం జరిగేటట్టు పనిచేస్తా అని మొదలు చెప్పే కదా. కానీ ఇప్పుడు ఖాళీ ఖజానాన్ని చూసినాక రామునికి ఉడత సాయం లెక్క, చంద్రునికో నూలు పోగు లెక్క జీతం తీసుకోకుండానే ఆసరా కావాలని డిసైడ్ అయినట్ట సారు. అంతేనా సారు?
ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది. అందుకని వాళ్ళకి చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను, నా జీతాలు ఏం వద్దు, కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తాను.
మొత్తానికైతే ఆంధ్ర జమా ఖర్చుల పద్దుల లెక్కలను అవపోసన బట్టి ఆడిటర్ అవుతున్నట్టు AP deputy CM Pawan sir ఇట్లా.
ఎవ్వలు పవర్లున్నా ప్రతిపక్షమోలను అంటరానోల లెక్క చూసుడు ఏళ్ల సంధి నడుస్తున్న సత్సంప్రదాయమే కదా మన దేశంలో. అధికారిక కార్యమైన ప్రతిపక్షమోలను దగ్గరికే రానియరు. బాజాప్తా ఇది మా పార్టీ ప్రోగ్రాం అన్నట్టే చెప్తారు. చల్ ప్రోటోకాల్ పాటించరా, మాకు మర్యాద ఇయ్యరా అని లొల్లి పెడితే ప్రతిపక్ష పోలను పోలీసోళ్ళే లావట్టి దూరంగా ఎత్తేస్తారు. మరి పవర్లున్నోళ్ళ మాటే కదా లాఠీలు కూడా ఫాలో అవుతుంటాయి. ఇట్టి విషయం గురించి తెలిసినా కూడా ఎందుకో షోకిస్తారు లీడర్లు.
మంత్రి సీతక్క ఇక అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్లోనే ఆధార్ కార్డు తీసుకునేటట్టున్నది కదా. ఆదిలాబాద్కు ఇన్ఛార్జి మంత్రిగా ఉండుడేందో గానీ అక్కడోళ్ళ కంటే ఎక్కువ అక్కనే కనబడుతున్నదట మోకాన. కొమరంభీం జిల్లా రెబ్బన మండలంలో డెవలప్మెంట్ కార్యాలకు శంకుబండ వాతే పని మీద పోయింది సీతక్క. ఇక ఆడ లోకల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవా లక్ష్మక్కను దగ్గర కూడా రానియలేదట. సర్కారు కార్యానికి కూడా మమ్మల్ని విలువరా, ఆఫీసర్లకు గింత కూడా రీతిరివాయి లేదా అని గరమైపోయి కలెక్టర్ సార్కు వినతి పత్రం ఇద్దామని పోజూసింది. ఇక కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ను కలవకుండా అడ్డం పడ్డారు పోలీసోళ్ళు. ఇక పోలీసోళ్ళు లోపటి పోనీయకుండా గలమకాన్ని ఆపే వరకు గరమైపోయి కలెక్టర్ బయటకు రావాలి అని గేటు ముంగట్నే నిరసనకు కూసున్నది ఎమ్మెల్యే లక్ష్మక్క కార్యకర్తలు. మరి మనుషులకు నేచర్ కాల్ ఎంత ముఖ్యమో లీడర్లకు ప్రోటోకాల్ అంతే ముఖ్యము. దాన్ని ఎట్లా పాటియరు ఆఫీసర్లు అయినా కూడా అని కార్ పార్టీ వాళ్ళు కన్నెర్ర చేస్తుర్రు. ప్రజాప్రతినిధులను కూడా కలెక్టర్ కలవకుంటే ఏందన్నట్టని మండిపడుతురు. మరి సంగతి సీతక్కకు తెలియనట్టున్నది. తెలిస్తే అక్క కూడా ఆఫీసర్లను మందలిచ్చేది కావచ్చు.
మళ్ళీ ఒక్కసారి మేము చెప్తున్నాం, నువ్వు అధికార పరంగా ప్రోగ్రామ్స్ పెట్టినావంటే మాత్రం నీ సంగతి చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జామాత దశమగ్రహానో శాస్త్రం ఉన్నది. ఎంత పెద్ద మనిషి అయినా ఏలి సైగతోటి వందల మందిని కంట్రోల్ చేసే అంత పవర్ ఉన్నాయనైనా కూడా ఆ అల్లుని ముంగట తగ్గే ఉంటాడు. కొడుకులతోటి దెబ్బలాడేట ఆయన కూడా అల్లుని ముంగట అణిగి మణిగి ఉంటాడు. వేరేటోళ్ళ మీద రుబాబు చేసేట ఆయన కూడా అల్లుని తానా అమ్మో అల్లుడు అని బుగులు పడతారు. మామల లాగం చూసి అల్లులు కూడా కొంతమంది మస్తు సాగించుకుంటారు. అది కావాలి ఇది కావాలని మస్తు పీడించుక తింటారు కూడా. ఇక ఒక్కోసారి పంచాదులు అయితే గిట్ల కూడా చేస్తారు.
అల్లుడో వచ్చి దయ్యమై పట్టినట్టు చేసిపోయిండు కదా గిడొక బద్మాష్ అల్లుడు. ఈ బండ్లన్నీ కాలబడి ఉన్నాయి కనిపిస్తున్నాయా? ఆగో మొత్తం ఉల్లిగడ్డలకేసిన కొన రాకుండా కాలిపోయినాయి కదా. ఎవరో పడనోళ్ళు వచ్చి కాలబెట్టలేదు. బిడ్డనిచ్చిన అల్లుడే మామింట్లున్న బండ్లని ఇట్లా అగ్గిబూడిద చేసిపోయిండు. మామ మీద గంత కోపం ఏందట ఆయనకంటే భార్యను కాపురానికి పంపుతలేడట మామ. ఇక లొల్లి పంచాయతీలు అవుతున్నాయట ఎన్నడు సందో. నీ బిడ్డను నాతోటి పంపవా చూస్తా నీ సంగతి అని మామ మీద కోపంతో ఇట్లా అర్ధరాత్రి వచ్చి ఇంటి ముంగడ పెట్టిన బండ్లను పెట్రోల్ పోసి కాలబెట్టిపోయిండు.
రాత్రి 1:30 ఆ టైంలో పెద్ద మంటలు వస్తూ ఉంటే వచ్చి చూసేటప్పటికల్లా పెద్ద పెద్ద మంటలు వస్తున్నాయి. నేను ఆర్పుదామని చెప్పి చాలా ప్రయత్నం చేసి తీసేప్పుడు నాకు మొహం కూడా కొద్దిగా కాలిపోయింది కొద్దిగా.
కృష్ణా జిల్లా మచిలీపట్నం కాడుండే శ్యాంప్రసాద్ వాళ్ళ అల్లుడు శబరినాథ్ అనేటైనా ఇక భార్యను రాసి రంపాన పెడుతుండని ఇక ఇంటికి తీసుకొచ్చుకున్నాడట ఈ శ్యాంప్రసాద్. బాగానే పంచాయతీలు అయినాయట. నువ్వు తాగుడు కొట్టుడు బంద్ చేసేదాకా నా బిడ్డ ఇంటికి రాదని తెగేసి చెప్పిండట ఈయన. ఇక అది అట్లా నడుస్తుంటేనే నా భార్యకు నన్ను దూరం చేస్తావని బీపీలేసి పోయి ఇంట్లో బండ్లు కాలబెట్టిండు. మరి ఇన్సూరెన్సులు ఉంటే ఏమైనా బసాయించవచ్చు కానీ లేదంటే బాగానే నష్టమవుతుంది. కానీ నయం ఇల్లు కాలబెట్టలేదు, లేకుంటే ఇంకిత మోసం అయ్యేది. ఇక ఇట్లా నవగ్రహాల లెక్క పీడిస్తాడనే జామాత దశమ గ్రహం అనేది అల్లులను.
ఇంట్లో కోడళ్లకు టైం పాస్ కాకుంటే ఏం చేస్తారు? టీవీ సీరియల్ చూస్తారు, యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకుంటారు, అమ్మకో అక్కకో చెల్లెకో దోస్తులకో ఫోన్ చేసి మస్తుగా ముచ్చట్లు కూడా చెప్పుకుంటారు. అట్లా కూడా బోరు కొడితే అట్లట్లా ఆర్టీసీ బస్ ఎక్కి షాపింగ్కో షికారుకో పోయేస్తారు. బస్సులు ఫ్రీయే కదా. కానీ టైం పాస్ అయితలేదని అత్త మామలను కొడతారా అమ్మాయి వాళ్ళన్నా? ఆగో అదే పని చేస్తుందట గా ఒంగోలు జిల్లాలో కోడలమ్మ.
పురుగుల మందు డబ్బా పట్టుకొని ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ముంగట కూసున్నారు చూసిరా. వీళ్ళ కొడుకు కోడలు ఇద్దరు కలిసి వీళ్ళతో టైంపాస్ కొట్టుడు ఆట ఆడుకుంటున్నారట. ఇదెక్కడి కొట్టుడురా అని అడిగితే ఇంటికెళ్ళి బయటికి నూకేసిరట. ఇక మాకు సావే దిక్కు అని పురుగుల మందు కొనుక్కొని కలెక్టర్ ఆఫీస్ ముంగట కూసున్నారు. ఇట్లనే న్యాయం జరగపోతుందా అని ఆశతోటి. అవే పెద్ద మనిషి ఎవరు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు చెప్పు జరా.
నాకేమో ఇద్దరు కొడుకులు, నలుగురు ఆడపిల్లలు, ఆడ సంతానం. మా వాడు ఆర్మీ పోయిండు. ఆర్మీ పోయి వాని భార్యను గిద్దలూరు 2 సంవత్సరాలు పెట్టిండు, 5 సంవత్సరాలు నంద్యాల పెట్టిండు. ఇవాళ ఇంటికి దోలుకొసుకున్నాడు. ఇంటికి దోలుకొసుకున్న వాళ్ళ మించి మమ్మల్ని నరకవేదన పెడుతున్నాడు. ఏందిరా అని కొడుకుని అడిగితే టైం పాస్ లే అంటుండోడు. తిట్టి కొడుతున్నా కూడా టైం పాస్ లేమంటుండు. దొబ్బి ఎల్లెల కలబడినది ఇంకా సంపతారని ఆ మనిషిని ఏమన్నదంటే దిండు మూతికేసి ఒత్తి కాళ్ళు బేబడితే ఊరికి చచ్చిపోతుందని అన్నట్టు ఇంకా చంపేటట్టుండ్రని మేము బయటకు వచ్చాము సార్.
ఏహే గట్ల ఎవరన్నా కొడతారా? అవమ్మా నిజమేనా మీ ఇంటి ఆయన చెప్పేది?
నీళ్ళు తెచ్చుకొని లేదు, ఇంకా ఈయనే మాటలు కాదు. రోజు వచ్చి మీనబడి కొడతా ఉండదు. ఎందుకయ్యా ఇట కొట్టిస్తున్నావు అంటే మీకు టైం పాస్ అంటాడు, ఎగపోతున్నాడు.
ఇన్నరా? టైంపాస్ కాకుండా టీవీ సీరియల్ చూసుకోవాలి, స్మార్ట్ ఫోన్ పట్టుకొని కూర్చోవాలి, అమ్మలక్కలతో సొల్లు పురాణం ముచ్చట్లు చెప్పుకోవాలి. కానీ గీదేం పనవా కోడలమ్మకు? కోడలకు లేకున్నా ఆ కొడుక్కన్నా ఉండాలి కదా అని ఈ పెద్ద మనుషుల బాధ చూసిన వాళ్ళంతా బట్టి రోడ్డు మీద.
ఏంటో సార్ నాకు విరక్తి కలిగింది సార్. సావాలంటే సార్.
పురుగుల మందు తెచ్చుకున్నాము. ఆమె అనే మాటలకు చచ్చిపోయే మాటలు అంటున్నది.
కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చినాం.
ఈ పెద్ద మనిషి పేరు పెద్ద ఫకీరయ్యనట. ప్రకాశం జిల్లా రంగాపురంలో ఉంటారు వీళ్ళు. ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలట. ఆస్తి పంపకాల పంచాదులై పెద్ద కొడుకు దూరంగా ఉంటున్నట. ఇక చిన్న కొడుకు ఆర్మీలో చేసి రిటైర్ వచ్చిండట. ఇక వచ్చిన కాడికెళ్ళి షురు వీళ్ళిద్దరితో టైంపాస్ ఆట ఆడుకుంటున్నారట ఆ కొడుకు కోడళ్ళు ఇద్దరు. ఇక ఇట్లా కాదని మీకోసం కార్యక్రమంలో అర్జీ పెట్టుకున్నారట, ఇక్కడన్నా గోడెల్లో పోసుకుందామని. మరి ఇక అధికారులు ఏం చెప్తారో కానీ అడ్డాల నాడు బిడ్డలైతారు కానీ గడ్డాల నాడు గారమ్మ ఇప్పటి పిల్లలు. అందుకే ఇట్లా పెద్ద మనుషులు అనేటోళ్ళు కొడుకులు కోడల మీద కాకుండా మీ అంతలా మీరు నాలుగు రాళ్ళు దగ్గర ఉంచుకుంటేనే మంచిగా. ఇంకా అట్లుంటేనే వాళ్ళకు అత్తమామల లెక్క కానొస్తారు, లేకపోతే టైంపాస్ పల్లి బఠానీల లెక్క నవిలి అవతల ఉంచుతారు. మరి.
మనమంతా ఇయ్యాల ఓ రేవెంబడి బతుకు తెరువు చూసుకొని మంచిగున్నామంటే దానికి కారణం ఎవరి వల్ల? మనకు చక్కటి చదువులు చెప్పిన గురువులు. మనం మంచి మంచి హోదాలుంటే తల్లిదండ్రుల తర్వాత సంబరపడేటోళ్ళు మన గురువులే. నా శిష్యుడు నా దగ్గర చదువుకొని అంత పెద్ద పొజిషన్లుండు అని గొప్పగా చెప్పుకుంటారు టీచర్లు కూడా. అట్లా విద్యాబుద్ధులు నేర్పి మంచి తొవ్వల నడిపించిన సారు కొలువులకెళ్ళి దిగిపోయిండని ఒకాడ ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళంతా ఎట్లా వీడుకోలు చెప్పిర్రో చూడుర్రి.
సుడురి ఎంత సంబరంగా చదువు చెప్పిన గురువుకు వీడ్కోలు కార్యం చేస్తుర్రో. కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం గేదెలంక జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ కొలువు చేసిన చేకూరి విశ్వేశ్వరరావు సారు నిన్న దిగిపోయిండట. ఇక ఈ సంగతి ఎరకై సార్తాను చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ బడికి చేరుకున్నారు. ఎడ్ల బండిని మస్తుగా షింగారిచ్చి ఆ బండిలో సార్ దంపతులను ఎక్కించుకొని దేవుళ్ళ రథం లాక్కుంటా పోయినట్టు విద్యార్థులంతా ఆ రథం లాక్కుంటా పోయిర్రు. ఇక ఇంకో దిక్కు తొవ్వ పొడుగుతా సార్ మీద పూలు చల్లుకుంటా అలా పాయిరాని చాటుకున్నారు. సారు ఎచ్చంగున్న ఈ గేదెలంక బడిలా ఇప్పటి వరకు 10వ తరగతిలో ఫెయిల్ అన్న ముచ్చటే లేదట. 100కు 100% పాస్ అవుడేనట. హెచ్ఎం సార్ బడికి వస్తుందంటే పిల్లగాళ్ళంతా గజ్జు అని ఎక్కడోళ్ళు అక్కడ సకలం ముకలం పెట్టుకుని కూర్చునేదట. ఇక ఆ క్రమశిక్షణ ఇవాళ మమ్మల్ని అందరినీ మంచి మంచి హోదాలో ఉండేటట్టు చేసిందని సార్ తాను చదివినోళ్ళు ఊరోళ్ళు అంతా మంచిగా సన్మాన సత్కారాలు చేసి సాగదోలిర్రు. ఇట్లా ఘనమైన వీడ్కోలు వాళ్ళకే అదృష్టం ఎంతమందికి వస్తుంది కదా.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల కాడ కొత్త గట్టిన 100 బెడ్ల ఏరియా దవాఖాన పోయే పేషెంట్లంతా గీ వార్త మంచి గిన్నాలోల్లా. ఇది వార సంధి ఆ దవాఖానలో చూపించుకుందామని మీరు ఎవరన్నా పోతే మాత్రం మీ వెంట ఓ టార్చ్ లైటు, ఓ 2-3 లీటర్ల డీజిలు, ఫోను, పవర్ బ్యాంకు తీసుకపోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆగో గవన్నీ ఎందుకు అంటారా? ముందు జాగ్రత్త అమ్మా, ముందు జాగ్రత్త. చూడుర్రి ఎందుకు అంతగానో ముందు జాగ్రత్త.
అది జడ్చర్ల మున్సిపాలిటీలో కొత్తగా కట్టిన 100 పడకల ఏరియా దవాఖాన పరిస్థితి. మొబైల్ ఫోన్లో టార్చ్ లైట్ల ఎల్తుర్ల పేషెంట్లకు ట్రీట్మెంట్లు నడిచినాయి. ఐతారం పొద్దుకటి సంధి నడిరాత్రి దాకా కరెంటే లేదట. మరి జనరేటర్ లేకుండా దవాఖాన ఎట్టుంటుందని అంటారేమో, ఉంది, ఎందుకు లేదు. అది కూడా అంధకారంలో కరెంటు వెలుతురు కోసం ఎదురు చూస్తున్నట్టే ఉంది. డీజిల్ పోసే దిక్కు లేదట ఆ జనరేటర్లా. ఈగొస్తుందో అగొస్తుందో అని 5-6 గంటల పాటు ఎదురు చూసి చూసి ఇక ఇప్పట్లో ఈ కరెంట్ వచ్చేటట్టు లేదని చెప్పి లాస్ట్కు డీజిల్ తెప్పించుకొని జనరేటర్ షాల్ చేసిరట సిబ్బంది. అయిపోయి వీళ్ళంతా ఏదో నార్మల్ జనరల్ వార్డు పేషెంట్లే అయితే ఎట్టునో అట్టనో నడిచిపోతుండే, పూట వెళ్ళిపోతుండే. కానీ మెటర్నిటీ వార్డులలో కాన్పులైన్ల సంటి పిల్లలు వేసుకొని ఆ ఉడకపోతల ఆ దోమలల్లో ఎంత అవస్థల పాలయ్యర్రో ఏంది కథ. చీర కొంగులు అట్టముక్కలు పట్టుకొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊపుకుంటే రాత్రంతా ఎదురు చూసిరట పాపం. ఇగో ఫోన్ లైట్లు పట్టుకుంటే సూదులు ఇత్తుర్రు చూడు. నీ కరెంటు చల్లగుండా ఏం కరెంటో ఏమో. ఓ దిక్కు కరెంటు పంచాదులు అయితేనే ఉన్నాయి, ఇంకో దిక్కు ఆపోజిషన్ పార్టీ వాళ్ళ ముంగట జారిపడ్డట్టు ఇట్ట కరెంటు పోవట్టే. ఎక్కడ ఉన్నా లేకున్నా దవాఖాన్లలో మాత్రం కరెంటు పోకుండా చూడురు సార్లు జరా, అసలే ఎమర్జెన్సీ కేసులుంటాయాడా అని కోరుకుంటారట కరెంటు పోయిన ముచ్చటెరికైనా జడ్చర్ల పబ్లిక్ అంతా. ఎందుకన్నా మంచిదని మూలకు పడేసిన టార్చ్ లైట్లు, ఫోన్ల పవర్ బ్యాంకులు ఏంటేసుకొని పోతున్నారట పేషెంట్లంతా దవాఖానకు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.